హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Public Pulse Media. ఈరోజు మనం రాజధాని అమరావతిలో హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ దగ్గర అయితే మనం ఉన్నామండి. ఈ హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ పైన మనం మన ఛానల్లో వీడియో చేసుకొని ఒక నెల రోజులైతే అవుతుందండి. ఈ నెల రోజుల కాలంలో ఈ హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ దగ్గర పనులు ఎలా జరిగాయి, ఎంతవరకు ముందుకు జరిగాయి అనే విషయాన్ని ఈ వీడియోలో మనం క్లియర్గా మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. అంతేకాకుండా మన సబ్స్క్రైబర్లో కొంతమంది కూడా ఈ హ్యాపీనెస్ట్ ప్రాజెక్టు గురించి ఒక వీడియో చేయండి, అక్కడ పనులు ఎలా జరుగుతున్నాయని కూడా మనల్ని కామెంట్ల రూపంలో అడగడం జరిగిందండి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఎప్పుడైతే మనం హ్యాపీనెస్ట్ ప్రాజెక్టు దగ్గర పనులు ఎలా జరుగుతున్నాయి అనే విషయాన్ని మీ అందరికీ క్లియర్గా మాట్లాడుకుందామండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. ముందుగా వీడియోకి ఒక లైక్ వేసుకోండి. ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళి మాట్లాడినట్లయితే మనం ఇక్కడ చూడొచ్చండి, హ్యాపీనెస్ట్ ప్రాజెక్టు దగ్గర పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అని మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. అయితే ఈ వీడియోలో మనం ఉన్నది ఉన్నట్టు కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడుకుందామండి. అయితే మనం ఎప్పుడు వీడియో చేసినా కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరియు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ హ్యాపీనెస్ట్ ప్రాజెక్టు పనులు మొదలైన తర్వాత మనం ఎప్పుడు వీడియో చేసినా కానీ మరియు ఎలాంటి సోషల్ మీడియాలో ఈ హ్యాపీనెస్ట్ ప్రాజెక్టు గురించి ఎలాంటి వీడియో కానీ ఎలాంటి ఫోటో కానీ వచ్చినా కానీ ఇదిగో చూడండి, ఇలాంటి భారీ భారీ మిషనరీలు పనిచేస్తున్నట్లే కనిపిస్తుంది. అయితే ఇంత భారీ భారీ మిషనరీలు పనిచేస్తున్నాయి కదా, మరి ఇక్కడ ఎందుకని ప్రోగ్రెస్ కనపడదు, అంటే ఎందుకు పని అక్కడ కనిపించదు అనని అందరికీ డౌట్ రావచ్చు. మనం చూసినట్లయితే ఈ మిషనరీలన్నీ కూడా పనిచేస్తూనే ఉన్నాయి, అయినా కానీ పని మాత్రం బయటికి కనిపించదు. దీనికి ఒక కారణం ఉందండి. అదేంటంటే ఈ హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ అనేది పంతొమ్మిది అంతస్తులలో పన్నెండు టవర్లని నిర్మిస్తూ ఉన్నారు, మొత్తం పద్నాలుగు ఎకరాలలో. అలాగే తొమ్మిది వందల ముప్పై కోట్ల రూపాయలతో ఈ ప్రాజెక్ట్ని అయితే ప్రభుత్వం చేపట్టింది. ఎన్సీసీ కంపెనీ వారి ద్వారా ఈ ప్రాజెక్ట్ని నిర్మించడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనకెందుకు ప్రోగ్రెస్ కనిపించదు అని అంటే, ఈ ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఏదైతే ఉందో మనం ఇందాక చెప్పుకున్నట్లు పంతొమ్మిది అంతస్తులు భవనాలు పన్నెండు టవర్లు నిర్మిస్తున్నారు కదా, మరి ఇంత భారీ టవర్లని నిర్మిస్తున్నప్పుడు పునాదులు ఎంత బలంగా ఉండాలి. అందువలన మనం ఎప్పుడు వీడియో చేసినా కానీ ఈ కాలంలో ఈ ఐదారు నెలల కాలంలో పనులు మొదలైన దగ్గర నుంచి ఎప్పుడు పనులు చూసినా కానీ ఇదిగో చూడండి, ఇలాగా పనులు అయితే జరుగుతూనే ఉంటాయి. కానీ మనకి పని మాత్రం బయటికి కనిపించదు. అంటే ఏం జరుగుతుందంటే భూగర్భ పునాదుల పనులు అయితే ఇక్కడ పటిష్టంగా జరుగుతున్నాయండి. నేను అక్కడికి దగ్గరికి వెళ్ళి చూశాను. ఏవైతే పునాదులు ఉన్నాయో వాటిని చాలా బలంగా వేస్తున్నారు ఈ భారీ భారీ యంత్రాల ద్వారా. ఇవన్నీ కూడా పిల్లర్ బోర్ డ్రిల్లర్స్ అండి. మొత్తం పన్నెండు టవర్లు పన్నెండు టవర్లు పంతొమ్మిది అంతస్తుల్లో పద్నాలుగు ఎకరాల్లో నిర్మిస్తున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పిల్లర్ కూడా వేసేశారు చూసారా. ఇవన్నీ కూడా పిల్లర్స్ వేసే ప్రక్రియలోనే ఉన్నాయి. ఇవన్నీ కూడా భూమి లోపల జరుగుతున్నాయి కాబట్టి పనంతా కూడా భూమి లోపల జరుగుతుంది, మనకి బయటికి ఏమీ కనిపించట్లేదు. కానీ పనులు మాత్రం ఇక్కడ నిరంతరాయంగా జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ మనం పనులు కూడా క్లియర్గా చూడొచ్చు. ఇక్కడ ఇక్కడ ఇది పిల్ పిల్లర్ బోర్ డ్రిల్లర్ చూసారా. ఈ రెండు కూడా పిల్లర్ కోసం బోర్ను తవ్వుతూ ఉన్నాయి చూసారా. అదిగో చూడండి, రెండు కూడా. అందువలన ఇక్కడైతే పనులు ఇంకా బయటికి కనిపించలేదు. ఎప్పుడైతే ఈ పునాదుల పనులు పూర్తయిపోయి బయట కట్టడాలు మొదలవుతాయో అప్పుడు మనకి పనులు పురోగతి కనిపిస్తుంది, పనులు ఎంత జరిగాయో కనిపిస్తుంది. కానీ ఇప్పుడు మనం చూస్తున్నది పునాదుల పనులు జరుగుతున్నాయి కాబట్టి పనులు కనిపించట్లేదు. అయితే మాత్రం ఇక్కడ పనులైతే వేగంగా జరుగుతున్నాయండి. ఎన్సీసీ కంపెనీ వారైతే ఈ హ్యాపీ నెస్ట్ ప్రాజెక్ట్ని వేగంగానే నిర్మిస్తున్నారు. భారీ భారీ మిషనరీలు వచ్చాయి, అలాగే భారీగా హిందీ కార్మికులు వచ్చారు, అలాగే క్యాంపు కార్యాలయాలు పూర్తయిపోయాయి నిర్మించడం. అలాగే ఈ హ్యాపీ నెస్ట్ ప్రాజెక్ట్ నిర్మాణం కోసం ఏదైతే కంకర అవసరం అవుతుందో రెడీమిక్స్ ప్లాంట్ను కూడా నిర్మించడం జరిగిందండి. ఇక పనులైతే వేగంగానే జరుగుతున్నాయి. మనం ఇక్కడ చూడొచ్చు ఎన్ని యంత్రాలు పనిచేస్తున్నాయో, ఎన్ని మిషనరీలు కూడా ఇక్కడ పనిచేస్తున్నాయో మనకు అర్థమైపోయి ఉంటుందండి. పనులైతే ఇక్కడ వేగంగానే జరుగుతున్నాయండి. మీరైతే పనులను ఎండ్ వరకు చూడండి, వీడియో చివరి వరకు చూడండి, పనులు ఎలా జరుగుతున్నాయో మీకే అర్థమవుతుంది. మరలా ఇంకొకసారి చెప్తున్నానండి, ఏదైతే రాజధాని అమరావతిలో నిర్మిస్తున్నారో హ్యాపీ నెస్ట్ ప్రాజెక్టు పనులైతే వేగంగానే జరుగుతున్నాయండి. ఇదండి ఈ వీడియో గురించి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. మరియు మీ అందరికీ కూడా ఇంకొక చిన్న విషయం కూడా చెప్తున్నానండి. అదేంటంటే రాజధాని అమరావతిలో మీరు ఏమేమి చూడాలనుకుంటున్నారో నాకు కామెంట్ల ద్వారా తెలియజేసినట్లయితే ఆ ప్రదేశాలనే, ఆ అభివృద్ధి పనులనే మీకోసం నేను తీసుకువచ్చి చూపిస్తానండి. ఇది ఈ వీడియో గురించి అండి. అందరికీ మరొకసారి నమస్కారం. అందరూ కూడా చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైతే వీడియోని చూస్తున్నారో వారందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే మీరు మాకు ఇచ్చేటువంటి ఒక గిఫ్ట్ అండి. Thank you.